కర్నూలు జిల్లా వైసీపీలో అంతర్గత విభేదాలు మరోసారి బయటపడ్డాయి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఎస్సీసెల్ విభాగం నేతలు నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపేందుకు వచ్చిన వైసీపీ నగర అధ్యక్షులు అహ్మద్ అలీ ఖాన్ అవమానం ఎదురైంది. ఎస్సీసెల్ చేపట్టిన కార్యక్రమానికి ఎలా వస్తారని అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఆయన అక్కడి నుంచి అర్ధాంతరంగా వెనుతిరిగారు. నగర అధ్యక్షుడు హోదాలో ఏ కార్యక్రమంలోనైనా పాల్గొనే హక్కు తనకు ఉందని అంటున్న వైసీపీ నగర అధ్యక్షులు అహ్మద్ అలీ ఖాన్తో మా ప్రతినిధి మల్లికార్జున ఫేస్ టు ఫేస్.
ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు నగరంలో నిరసన కార్యక్రమం చేపట్టింది. ఈ నేపథ్యంలో కూడా ఈ కార్యక్రమానికి కర్నూలు నగర అధ్యక్షుడిగా ఉన్నటువంటి అహ్మద్ అలీ ఖాన్ గారు కూడా హాజరయ్యారు. అయితే అక్కడ దళిత సంఘాలు కొంతమంది ఈ కార్యక్రమం మా ఆధ్వర్యంలో జరుగుతుంది, మీరు ఎందుకు వచ్చారు అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. నేపథ్యంలో కూడా అక్కడి నుంచి హఠాత్తుగా అహ్మద్ అలీ ఖాన్ అక్కడ నుంచి బయటికి రావడం జరిగింది. అసలు అక్కడ ఆ కార్యక్రమంలో ఏం జరిగింది అని తెలుసుకునేందుకు మనతో పాటు నగర అధ్యక్షులు అహ్మద్ అలీ ఖాన్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇవాళ ఒక నిరసన కార్యక్రమం చేపట్టారు, అక్కడ ఏం జరిగింది సార్? అక్కడ
నార్మల్గా ఇది స్టేట్ కాల్స్ పార్టీ ప్రోగ్రామ్. ఇది ysrcp జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మీద ఎస్సీసెల్ ఆధ్వర్యంలో రాష్ట్ర పరంగా ప్రతి చోట ప్రతి కాన్స్టిట్యున్సీలో ఈ మా మెడికల్ కాలేజెస్కి పీపీపీ కింద ఈ కూటమి ప్రభుత్వము ప్రైవేటైజేషన్కి చేస్తూ దానికి వ్యతిరేకిస్తూ ఈ ప్రోగ్రామ్ని ఆదేశం ఇచ్చినారు. అందులో ఎస్సీసెల్ ఆధ్వర్యంలోనే ఉంది అది. కానీ వేరే నాయకులు, పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు కానీ వేరే సెల్స్ డిపార్ట్మెంట్స్ ఏదైనా ఉన్నా దాంట్లో కూడా అందరూ పాల్గొవాలనే మెసేజ్ ఉన్నది దాంట్లో. ఇట్లా కేవలం ఎస్సీస్కే ఒకటే దానికి కమ్యూనిటీకి సంబంధించిన ప్రోగ్రామ్ కాదు ఇది. సో అందరు క్లబ్ చేసి పోవాలని. అందులో బేసికల్గా నేను ఒక కర్నూలు సిటీ అధ్యక్షుడు కాబట్టి అది నా రెస్పాన్సిబిలిటీ, నా బాధ్యత. అది ఖచ్చితంగా మా సోదరులని మా పార్టీలో మద్దతు ఇవ్వాలా. నేను పోయి అదే దాని బేస్ మీదే నేను మా సోదరులు ఎస్సీ సోదరులు చేసే ఈ నిరసన ప్రోగ్రామ్కి మద్దతు ఇచ్చినకే వెళ్ళినాను. దాంట్లో
ఏం జరిగిందన్న? అక్కడ మద్దతు తెలపడానికి మీరు వెళ్ళారు, అక్కడ వారి నుంచి మీకు ఎలాంటి స్పందన మీకు లభించింది? అంటే ఒక మద్దతు ఇవ్వడానికి వెళ్ళిన నేతకి వాళ్ళ నుంచి ఎలాంటి సమస్య ఎదురైంది మీకు?
చూడండి, అందరికీ ఆ ప్రాబ్లం లేదు, కొంతమందికి ఆ ప్రాబ్లం ఉండేది. ఇది కొద్దిగా ఇంటర్నల్ ఇష్యూస్ మామూలుగానే కొంతమందిని ఆ డిస్కంఫర్ట్ ఉంది వచ్చినప్పుడు ఏమైనా వచ్చేసినారు, అది వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఉన్నట్టు ఉన్నాయి. ఆ ఇష్యూస్ ఉంటే కూడా నాతో కలిసి కూర్చొని మాట్లాడుకొని మనం క్లియర్ చేసుకుంటేనే మంచిది, మరి ఒకసారి ఇట్లాంటిది జరగకూడదు అని. కానీ దీనికి ఎలాంటి పార్టీకి సంబంధం, మా పార్టీకి సంబంధం లేదు. కొంతమంది వరకు వాళ్ళకి కొద్దిగా పర్సనల్ ఇష్యూస్ ఉన్నట్టు ఉన్నాయి, అది నాకు తెలియదు. తెలిసినాక నేను కూడా సార్ట్అవుట్ చేసుకుంటాం దాంట్లో. అంతే.
నగర అధ్యక్షుడిగా జాయిన్ అయిన తర్వాత ఎలా పార్టీని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు? ఇప్పటి వరకు ఎన్ని కార్యక్రమాలు చేస్తారు? ఎలా పార్టీని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
నగర అధ్యక్షుడు జాయిన్ అయినాక మేము ఫస్ట్ చేస్తున్నది ఏమంటే పార్టీని మరీ రూట్ లెవెల్లో, వార్డ్ లెవెల్లో దాన్ని మరీ రీస్ట్రెంథన్ చేసుకొని మరీ బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ కార్యక్రమంలో ఇప్పటికి సిటీకి డిఫరెంట్గా సపరేట్గా కార్యక్రమంలో రావడం లేదు. పార్టీకి ఏ కార్యక్రమం వచ్చినా జిల్లా కానీ నగర్ బాడీస్ కానీ అందరం కలిసి మేము క్లబ్గానే చేస్తూనే ఉన్నాం. దాంట్లో పార్టీని స్ట్రెంథనింగ్ చేయడం నా రెస్పాన్సిబిలిటీ. అది ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ అంత సామాజిక న్యాయం చేస్తూ అందరినీ క్లబ్ చేస్తూ పార్టీకి ముందు తీసుకొని వెళ్ళడము, రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్లో కూడా గట్టిగా పోటీ ఇచ్చేసి ఖచ్చితంగా మేము మరీ నంబర్ 1 స్థానంకి మరి పార్టీ కర్నూలులో తీసుకొని రావాలని ఆ అష్యూరెన్స్ మీదే నేను పార్టీ జాయిన్ అయినాను. సో మన నాయకుడు, ప్రియతమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మీదే నిలబడతాను. ఖచ్చితంగా పార్టీని మరీ కర్నూలులో వైసీపీ వచ్చినట్టు మేము ప్రయత్నం చేస్తాం ఖచ్చితంగా.
ఒక ఆశయంతో కాంగ్రెస్ పార్టీని నుంచి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. ఇక్కడ పార్టీని పునర్నిర్మించే కార్యక్రమంలో భాగంగా మీకు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా క్యాడర్తో ఇలా అంటే ఏమైనా సమస్యలు ఉన్నాయంటారా?
చూడండి, రాజకీయాలు అన్నాక డిఫరెన్సెస్, పొలిటికల్ డిఫరెన్సెస్ అది కామనే. అది అప్పుడు ఆడ ఉన్నప్పుడు కూడా, ఆ పార్టీలో కూడా ఉన్నప్పుడు కొన్ని ఉన్నాయి, ఈడ వచ్చినా కూడా కొన్ని ఉన్నాయి. దానికి సర్దుకొని పోతాం, కలిసిపోతాం, దాంట్లో అట్లా ఏం లేదు. సో హ్యాండిల్ చేసుకుంటాం మేము. పెద్ద ఏం పని అంతా ఏం మేము భయపడేది వాళ్ళు కాదు. ఎవరైనా మమ్మల్ని తొక్కనికి చూస్తే మేము అంత భయపడే సరెండర్ అయ్యే వాళ్ళు కాదు. రాబోయే రోజుల్లో ఎట్లా పార్టీ డిమాండ్ చేస్తుంది, ఎట్లా ప్రోగ్రామ్స్ ముందుకు తీసుకుని పోవాలా, ఆ డిఫరెన్సెస్ని ఎంతవరకు నా సైడ్ నుంచి అయినా నేను దాన్ని క్లియర్ చేసి కలిసిపోనీకే వెళ్తాను. కానీ అది ఇంటర్నల్ మ్యాటర్స్ కాబట్టి మేము సార్ట్అవుట్ చేసుకుంటామండి.
చేసిన మంచిని ప్రజలకు చెప్పుకోలేక, వివరించలేక ఈరోజు ఆ ఇబ్బందులు పడుతున్నాం. అయితే ఎవరు మరి ఇంకోసారి ఇలాంటి పరిస్థితి తలెత్తకుండా ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసి, ఎందుకంటే ఇప్పుడు ప్రజలు అడుగడుగునా కూడా మళ్ళీ వైసీపీ రావాలని చెప్పేసి అని కూడా కోరుకుంటున్నారని, ఆ దిశగా వైసీపీ అధికారంలోకి వచ్చే విధంగా కూడా తాము నగరంలో పనిచేస్తామని చెప్పేసి అని కూడా అలీఖాన్ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శేక్షాతో మల్లికార్జున్, Mega9tv, Kurnool జిల్లా.